హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Chitti family vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరినీ చూస్తే మీకు అర్థమైపోతుంది ఏందబ్బా అని చెప్పేసి అని. మొత్తానికి గూగుల్ పిన్ అయితే వచ్చింది, ప్లస్ వాచ్ అవర్ కూడా కంప్లీట్ అయింది. చాలా అంటే చాలా thanks అండి మా సబ్స్క్రైబర్లు కానీ మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thanks. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మేము ఇంత కష్టపడటానికి కారణమైన మా సపోర్టర్స్ కోసం, ప్లస్ వాళ్ళకి ఏంటంటే కొత్తగా యూట్యూబ్ పెట్టే ప్రతి ఒక్కళ్ళ కోసం చేస్తున్నాను ఈ వీడియో. ఎందుకంటే మేము పడిన కష్టం మామూలు కాదండి. మాకు 4 మంత్స్లో మోనో అయింది, కానీ 4 మంత్స్ అయినా కానీ మేము చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ చాలా ఉన్నాయి. అవి చిన్న చిన్నవి మీతో షేర్ చేసుకుంటే మీరు కూడా అలాంటి మిస్టేక్స్ చేయరు కాబట్టి, చేయకుండా మీకు ఇంకా ఫాస్ట్గా అవుతుంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మినీ మోనోకి 500 subscribers plus 3000 watch hours and full మోనోకి 1000 subscribers 4000 watch hours. చాలా ఈజీ అనుకుంటామండి, సబ్లు ఎట్లయినా వస్తారు, షార్ట్స్ పెట్టేస్తాం, జోక్ కామెడీస్ అని చెప్పేసరి. కాకపోతే షార్ట్స్ పెట్టేటప్పుడు షార్ట్స్ కూడా ఫస్ట్ స్టార్టింగ్ పెట్టేటప్పుడు ఎవరికైనా సరే 10, 20, 25, 35 అట్లా వస్తాయి. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటంటే షార్ట్స్ సెలెక్ట్ చేసుకునే విధానం. ఎప్పుడైనా సరే మీరు కొత్త shorts, trending shorts, movie songs అనేవి బెస్ట్ సాంగ్స్, ఇప్పుడు ట్రెండింగ్లో ఏ ఏ సాంగ్స్ ఉన్నాయో ఆ ట్రెండింగ్ షార్ట్స్ చేసుకోండి, అవి చేయండి. సెకండ్, కామెడీ వీడియోస్. షార్ట్స్లోనే కామెడీ వీడియోస్ చాలా ఉంటాయి కదా, మీకు చూసిన వాటిలో బెస్ట్ అనిపించింది 16K పోయినాయి, 15K పోయినాయి అలాంటి షార్ట్స్ ఉంటాయి కదా, అలాంటి షార్ట్స్ చేసుకోండి. అలాంటి షార్ట్స్ చేసుకోవటం వల్ల ఆ షార్ట్ని స్వైప్ చేసినప్పుడు మనది కూడా వెళ్తుంది కాబట్టి మనకి కూడా ఆ వ్యూస్ అనేవి వస్తాయి. అదే మీరు ఓన్గా ఏదైనా షార్ట్ క్రియేట్ చేస్తే ఆటోమేటిక్గా యూట్యూబ్ అనేవాడు స్వైప్ చేపించడానికి కుదరదు, ఎందుకంటే మీ ఓన్ కంటెంట్ కాబట్టి. స్టార్టింగ్లో పక్కన వాళ్ళ ఎవరైనా ట్రెండింగ్ షార్ట్స్ ఉంటే అవి చేసుకోవటం వల్ల మనకి ఈజీగా వస్తాయి. సబ్స్ అనేది ఏముంది, 100 200 మన ఫ్రెండ్స్తో ఎవరో చేసుకుంటారు. ప్లస్ షార్ట్స్ ఎంత పెరిగినా కానీ 500 వస్తాయి మినిమం. కానీ 3000 వాచ్ అవర్ మినీకి అయితే అంత కష్టం. ఒక నిమిషం ఆలోచించండి. షార్ట్ వల్ల సబ్స్క్రైబర్లు అయితే వస్తారు, కానీ మీకు ఎప్పుడైతే 4000 3000 watch hours రావాలి అంటే మీరు చేయాల్సిన ఫస్ట్ థింగ్ లాంగ్ వీడియోస్ పెట్టాలి. లాంగ్ వీడియోస్ ఒక్కటి పెడతాం వల్లే మనకి వాచ్ అవర్ అనేది పెరుగుతుంది. అది కూడా స్టార్టింగ్లోనే ఎవరికి అంత ఈజీ కాదండి. మినిమం 10 మినిట్స్ పెట్టినా 5 మినిట్స్ పెట్టినా 10 వ్యూస్ 20 వ్యూస్ వస్తాయి. కానీ మీకు నచ్చినట్టు ఒక 10 to 15 videos పెట్టుకుంటూ పోవాలి. అది మీకు బెస్ట్ అనిపించింది. మీకు కుకింగ్ ఉందనుకోండి, మీకు బాగా ఇష్టమైంది కుకింగ్, లేకపోతే షాపింగ్, లేకపోతే ట్రావెలింగ్, ఇలాంటి మీ చూసింగ్ అంటే మీరు ఎట్లా ఫీల్ అవుతారో, మీకు ఎలా ఇష్టం అవుతుందో అలాంటి వీడియోస్ మీరు ఎప్పుడైనా మీరు పెట్టుకుంటూ పోతే చాలా బాగుంటుంది. అండ్ సెకండరీ వచ్చేప్పటికల్లా మనకి మీకు తెలిసినంత వరకు ఇప్పుడు కొంతమంది షార్ట్స్ తీస్తూ ఉంటారు, లాంగ్ వీడియోస్ తీస్తూ ఉంటారు, కొంతమంది లైవ్ చేస్తూ ఉంటారు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే, ఎప్పుడైతే మీరు షార్ట్స్ మీద వచ్చే సబ్స్క్రైబర్స్ ఓన్లీ షార్ట్సే చూస్తారండి. అండ్ లాంగ్ వీడియోస్ మీద వచ్చేవాళ్ళు లాంగ్ వీడియోసే చూస్తారు. అట్లానే లైవ్కి వచ్చేవాళ్ళు లైవ్ మీదే. ఈ లైవ్ పెడతాం వల్ల ప్లస్ పాయింట్ ఉంది, కానీ ఎంతవరకు పెట్టుకుంటారు? మ్యాక్సిమం చాలామందిని చూస్తున్నాను నేను, రోజుకి కనీసం పొద్దున్నే 6 అవర్స్ అట్లా పెట్టుకుంటున్నారు వాచ్ అవర్ కోసం. కానీ ఎవరైతే లాంగ్ వీడియోస్ వల్ల ఎంతమంది వస్తున్నారో ఒక్క నిమిషం ఆలోచించండి. ఒక లాంగ్ వీడియో ఇవాళ పోకపోవచ్చు, కానీ రేపు సర్చ్ బార్లో కొట్టంగానే ఆ నేమ్, ఇప్పుడు పప్పు ఉంది, పప్పు అనేది చాలామందికి కాకపోతే దాన్ని తెలియని వాళ్ళు ఉంటారు. కానీ సర్చ్ బార్లో కొట్టేటప్పుడు మీకు కొటేషన్ ఎలా వేయాలంటే, ఫస్ట్ మీరు సర్చ్లో యూట్యూబ్లోకి వెళ్ళంగానే పైన పప్పు అని కొట్టంగానే ఏమేమి వస్తున్నాయి, ఎలా క్యాప్షన్ ఇవ్వాలి అని తెలుసుకొని ఆ క్యాప్షన్ ప్రకారం మీరు పప్పుతో ఎట్లా క్యాప్షన్ ఇస్తారో ఆ వీడియోస్ అనేది లాంగ్ వీడియోస్ పోతూ ఉంటే లాంగ్ వీడియోస్ వల్ల మీకు ఈజీగా సబ్స్ వస్తాయి, వాచ్ ఓవర్ కూడా లేట్ అయినా కానీ బెస్ట్గా లాంగ్ వీడియోస్ పోతాయి. అంతేగాని లైవ్స్ షార్ట్స్ వల్ల సబ్బులు వచ్చేసారు అనుకుంటాం, చాలా మైనస్ అండి. ఇది ఒక్కటి పాయింట్ గుర్తుపెట్టుకోండి, లాంగ్ వీడియోసే ఎప్పటికైనా ఫ్యూచర్ అండి. ఎందుకంటే ఇప్పుడు నుంచి సంవత్సరం వరకైనా లాంగ్ వీడియోస్ ఉంటాయి, కానీ మీ లైవ్ 1 ఇయర్ తర్వాత కాదు, 1 మంత్ తర్వాత కాదు, 1 వీక్ తర్వాత ఎవరు చూడరు. షార్ట్స్ 1 వీక్ తర్వాత ఎవరు చూడరు. కానీ ఒక లాంగ్ వీడియో ఒక్కటే మీకు 2 ఇయర్స్ తర్వాత అయినా అక్కడ టైంలో వీళ్ళు పెట్టారా అని చెప్పేసి అని మన లాంగ్ వీడియో చూస్తారు. ఇది ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చాలామంది అంటారు, సార్ మరి వాచ్ అవర్ ఎలా పెరగాలి అండి, మనకి పెట్టుకుంటే మనకి రెండో ఫోన్ పెట్టుకోమని చెప్పేసి ప్లేలిస్ట్లో పెట్టుకొని చూడమని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు కదా. అది 99% రైట్ అండి. కాకపోతే దాంట్లో ఒక టిప్ ఉంది, అది ఎవరికీ తెలియదు, చెప్తున్నా చూడండి. మీ దగ్గర రెండో ఫోన్ ఏదైతే ఉందో, ఈ రెండో ఫోన్ ఉంది కదా, దీంట్లో మీరు యూజ్ చేస్తున్న జీమెయిల్ ఐడి అనేది ఛానల్ ఐడి ఎప్పుడు ఓపెన్ చేసి ఉండకూడదు. ఇప్పుడు చాలామంది చేసే మైనస్లు ఏంటంటే, మీ ఫోన్లో దీంట్లో ఓపెన్ చేస్తున్నారు, లేకపోతే సెకండ్ ఫోన్లో కూడా రెండిట్లో మీ ఈమెయిల్ ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో ఈ వాచ్ దీంట్లో వచ్చే వాచ్ అవర్ దాంట్లో రాదు. మీరు ఎప్పుడైనా చేయాల్సింది, VPN పెట్టుకున్నా ఏం చేసినా ఎట్లా చేసినా కానీ ఒక మొబైల్లో మీ ఛానల్ది ఉంది, ఇంకో మొబైల్ వేరే మొబైల్ ఐడి మార్చామండి, ఐడి మార్చి మేము పెడుతున్నాము కానీ వాచ్ అవర్ రావట్లేదని చాలామంది చెప్తారు. అది దానివల్ల యూట్యూబ్కి ఏంటంటే ఆటోమేటిక్గా మీ ఛానల్ ఇక్కడ ఈ మొబైల్లో రన్నింగ్ అవుతుంది తెలుసు కాబట్టి యూట్యూబ్ వాళ్ళు ఎప్పుడైనా సరే ఈ వాచ్ అవర్ అనేది యాడ్ చేయరు.
అదొక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఒకళ్ళ లైవ్ పెట్టినప్పుడు మీకే తెలుస్తుంది. ఏదంటే లటక్కని మనం మీరు ఈ మొబైల్లో లైవ్ పెట్టారు, మీరు ఇంకో మొబైల్లో వేరే ఐడి నుంచి ఓపెన్ చేసి చూడండి, జీరో చూపిస్తుంది. కానీ ఎప్పుడైనా సరే మీకు లైవ్ చూపించదు. ఎందుకంటే దాంట్లో వాచ్ అవర్ రాదు. యూట్యూబ్ వాళ్ళు ఏంటంటే దీన్ని హైడ్ చేస్తారు, ఇంకో మొబైల్ నుంచి చేస్తున్నారు వీళ్ళు అని వాడికి తెలిసిపోతుంది కాబట్టి ఆ హైడ్ చేస్తారు. మీరు చేయాల్సింది ఏంటంటే మొత్తం మొబైల్ రీఫ్రెష్ కొట్టేసి దీనికి మీ ఛానల్కి సంబంధం ఉండకూడదు. కొత్త మెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని దీంట్లో పెట్టేసుకొని ఎప్పుడు 24 గంటలు కావాలంటే ఎప్పుడు చేసినా మీకు వాచ్ అవర్ వస్తుంది ప్లేలిస్ట్లో పెట్టుకుంటేనే. అంతేగాని దీంట్లో కానీ మీ ఐడి ఉంది అంటే మాత్రం మీ ఛానల్లో నుంచి వాచ్ అవర్ దీంట్లో నుంచి మీ ఛానల్కి ఎప్పటికీ రాదు. ఆ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. చాలామంది చెప్తూ ఉంటారు ఎట్లా అంటే, సార్ మాకు పెడుతున్నామండి, నైట్ మొత్తం పెట్టేస్తున్నాం, రావట్లేదండి రావట్లేదని అనుకుంటారు. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ మిస్టేక్ చేస్తున్నారు. ఈ ఒక్క మిస్టేక్ చేయకపోతే మీకు లైవ్ మీ వాచ్ అవర్ చాలా ఈజీగా పెరుగుతుంది, బెస్ట్గా ఉంటుంది. ఈ వాచ్ అవర్ పెరగడానికి ఇది ఒక్క ఆప్షన్ మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేటప్పటికెళ్ళండి, చాలామంది మనం ఏం చేస్తామంటే పక్కన వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మనం సైలెంట్గా అప్లోడ్ చేసేస్తాం. అది ఏంటంటే హై వ్యూస్ పోయినాయి, లేకపోతే వాళ్ళకి బాగున్నాయి అని చెప్పేసి అని. కానీ ఎప్పటికైనా సరే చాలా మైనస్ అవుతుందండి. ఎందుకు చెప్తున్నానంటే క్లారిటీగా ఉండండి. ఇంతకుముందు వరకు వేరు, 2025 2025 2024 డిసెంబర్ నుంచే రీయూజ్ కంటెంట్ అనేది బ్యాన్ చేసింది యూట్యూబ్. మనము వేరే వాళ్ళది ఈ సేమ్ తీసుకొచ్చి యూజ్ చేసిన వాళ్ళు మనం పెట్టామంటే కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది. ఆ స్ట్రైక్ పడటం వల్ల 90 డేస్లో 3 కానీ స్ట్రైక్స్ పడితే మన ఛానల్ అనేది ఉండదు. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సార్ అదేం ఇంతకుముందు లేదు ఇప్పుడు పెట్టారండి. మన సపోజ్ వేరే యూట్యూబ్లో చాలామంది కొన్ని కొన్ని యాప్స్లో తీసుకొచ్చేసి దాన్ని నేమ్ లేకుండా యూట్యూబ్ లోగో లేకుండా అప్లోడ్ చేస్తున్నారు. ఆ చేయటం ఏమవుతుందంటే అది ఫ్యూచర్లో, ఫ్యూచర్ అనే కాదు ఇప్పుడు కాకపోయినా మనం మోనో దగ్గరికి వెళ్ళినప్పుడు యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారంటే మనకి మైనస్ చేస్తారు, పనిష్మెంట్ ఇస్తారు. ఎలా పనిష్మెంట్ అంటే 2 మంత్స్ వరకు నుంచి 3 మంత్స్ వరకు మీరు యూట్యూబ్లో వీడియోస్ పెట్టినా ఏం చేసినా ఫుల్ మోనో అయినా కానీ ఫుల్ మోనో చేయరు. ఆ 2 మంత్స్ కూడా మనకి మనీ రావు. సపోజ్ వాళ్ళు సూపర్ చాట్ చేసినా ఏం చేసినా కానీ ఆ మనీ మొత్తం కట్ అయిపోతాయి. ఎందుకంటే అది రీయూజ్ కంటెంట్. రీయూజ్ కంటెంట్ ఇంకా మెయిన్ మొత్తం మూవీ లాంటిది ఏమైనా తీసుకొచ్చి ఒక 3 minutes 4 minutes పెట్టేశారనుకోండి, సింపుల్ ఏం చేయదు, వెంటనే బ్యాంగ్ అయిపోతుంది ఛానల్. అంతవరకు చేసుకున్న మన కష్టం మొత్తం వేస్ట్. ఇదొక్కటి మీ ఓన్గా ఏ వీడియో అయినా సరే తీయచ్చు, కానీ రీయూజ్ కంటెంట్ మొత్తం చేయొద్దు. అది చేస్తే డిమోనిటేషన్ కూడా అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. డిమోనిటేషన్ అంటే ఇంతకుముందు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే, డిమోనిటేషన్ అంటే మళ్ళా ఫస్ట్ నుంచి ఇప్పుడు మీది ఫుల్ మోనో అయిపోయింది అనుకోండి ఛానల్ అనుకుందాం, మీరేం చేస్తారంటే చాలామంది చెప్తున్నారు బొమ్మల వీడియోస్ ఇలాంటివి పెట్టడం వల్ల ఓకే, దానివల్ల యూజ్ ఉంది, కాకపోతే దాన్ని కంటెంట్ మారుస్తున్నారు. మార్చకుండా ఎవరైతే సేమ్ టు సేమ్ ఒకటే ఛానల్ కాకుండా 4 ఛానల్లో ఒక వీడియో ఉందో ఆ 4 ఛానళ్ళ మీద రీయూజ్ కంటెంట్ కింద డిమానిటైజేషన్ అవుతుంది ఛానల్. డిమానిటైజేషన్ అంటే మొత్తం జీరో అయిపోయి మళ్ళీ మీరు 1000 సబ్ దగ్గర నుంచి వెతుక్కోవాలి. 1000 సబ్స్క్రైబ్ మళ్ళీ రావాలి. 1000 సబ్ సపోజ్ ఉన్నారే అనుకోండి, 4000 అవర్స్ మళ్ళా 4000 watch hours రావాల్సింది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. రీయూజ్ కంటెంట్ వల్ల చాలా అంటే చాలా మైనస్లు ఉన్నాయి. ఇంతవరకు మీరు యూట్యూబ్ ఛానల్ వీడియో చూసారంటే నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను దానికి వీడియో తీస్తాను. ఇంకా ప్లస్ మీకు ఎట్లా సెట్టింగ్స్ చేయాలి, కీవర్డ్స్ ఎలా వేయాలి, ప్లస్ ఏంటంటే మనకి థంబ్నెయిల్స్ ఎలా వేయాలి, హ్యాష్ ట్యాగ్స్ ఎలా వేయాలి అని నెక్స్ట్ వీడియో చెప్తాను. Thank you friends, bye bye.